సరిగడ చేయమన్నా నువ్వు పగిలిపోయింది.
ఏమైందమ్మా? ఏమైంది?
Friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే మళ్ళీ ఆరు రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఇన్ని రోజులు వీడియో తీయకపోవడానికి కారణం అంటే నాకు ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం నేను వీడియో తీయలేకపోయాను. దాంతోడుగా నాకు అంటే చాలా నీరసంగా జ్వరము,
ఏయ్ రా, పాములు ఉంటాయి.
నీరసం ఎక్కువ, కళ్ళు తిరగడము, జ్వరము బాగా వచ్చేసింది అనమాట.
దామో
సో అందుకోసం వీడియో అయితే తీయలేకపోయినా. సురేంద్రకి ఇంట్లో పని చేసుకోవడానికే సరిపోయింది, ఇంకా పిల్లల్ని చూసుకొని వాళ్ళని ఇంట్లో పని చేసుకోవడానికే సరిపోయి దాని దగ్గర మళ్ళా చేను దగ్గరికి వెళ్ళి కొంచెం బెటర్ అయింది, బాగా కొంచెం తగ్గిందనమాట.
దామో రా.
ఇంకా లేచిన కాంచి కొంచెం పనులు చేసుకుంటూ అన్ని పనులన్నీ చేసుకున్న తర్వాత ఈరోజు వచ్చేసి నేను వీడియో ఏంటంటే కాకర కాకర విత్తనాలు నాటుతున్నా. కొంచెం మా పిన్ని వాళ్ళ దగ్గరికి అటు వెళ్ళింటే పొద్దున వాళ్ళు కొంచెం కాకడాల మొక్కను, పూల మొక్కను ఇవి ఇచ్చారనమాట. సో ఏంటంటే నేను వాటికి పాదైతే కొట్టేశాను, పాదిలో మనం అవి అయితే నాటేద్దాం అనమాట. సో ఏంటంటే ఫ్రెండ్స్, గులాబీ చెట్లు కూడా మొత్తం ఇగుర్లు వచ్చేసాయి. దిగా సుమ్మా, నాటుదాం నాటుదాం, తీసుకురా నాటుదాం. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు వీడియో తీయకపోవడానికి చిన్న కారణమే అనమాట. చిన్న కారణం వల్ల నేను వీడియోస్ అయితే తీయలేకపోయాను.
ఏ సమ్మరంట
సమరేసుకుందామా, యాడుంది వానికి ఇచ్చి పంపించిన.
ఉందే లేదా? పా
ఇరవై రూపాయలు చిల్లర అడిగితే తీయకపోతే కదా నాకు. నువ్వు ఇంకా వెనక సంరక్షించుకుందాం ముందు.
అమ్మో, ఏం చేస్తున్నావు? విత్తనాలు నాటుతున్నావా?
సో ఫ్రెండ్స్, ఇన్ని రోజుల నుంచి వీడియో తీయకపోవడానికి ఇది ఒకటే అనమాట. దాని తోడుగా సురేంద్రకి వచ్చేసి కొంచెం పిల్లలను చూసుకుంటూ కొంచెం ఇంటి దగ్గర కొంచెం పని అయితే చేశాడనమాట. అది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. సో ఏంటంటే చాలా రోజుల తర్వాత కొంచెం సున్ని అడ్డం వస్తుంది ఏమనుకోకండి.
మెత్తని మట్టిలో పెట్టు.
వర్షం పడింది కాబట్టి గడ్డలు గడ్డలుగా ఉంటుంది ఇంకా.
రాత్రి మాకు ఫుల్ వర్షం ఫ్రెండ్స్. చీకట్లు కూడా వాన పడుతున్నాయి సుబ్బు, నాలుగు గంటలప్పుడు లేచినప్పుడు కూడా.
సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి టమాటా చెట్లు అన్నీ అయితే కానీ ఏంటంటే కోతులు బోర్డు ఎక్కువైపోయింది.
సో టమాటా చెట్లు బతికినాయి, మిరప చెట్లు బతికినాయి, అలాగే వంకాయ చెట్లు కూడా బతికేసినాయి.
కింద నాటితే నీళ్లు తాగుతుంది, లేకుంటే ఎదురు నీళ్లు తాగలేకలేదు.
నువ్వు గ్లాస్ పట్టుకొని తాపొచ్చు కదా.
అయ్యాను మొన్న తాగినట్టు గ్లాస్ పెట్టుకుని మనుషులు అయ్యామన్నా తాగనీకు. వేద్దాం, ఎన్ని రోజులు మొలకొత్తాయో చూద్దాం. అయ్యి
వారం
ఆడైతే దుబ్బబాబాయల కాడ పన్నే కాకరకాయ మొక్కల వాళ్ళు చల్లినట్టున్నారు.
చల్లడం కాదే, కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు ఒకటి మాగింటుందే, బయట పడేసింటారు. ఆ మాగినటన్ని విత్తనాలు అయి బేబలిసి బ బతికింటాయి.
సొద్దలు వేసినాము, కాకరకాయలు అన్నీ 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 రా. సర్లే అయితే కాయలు కాసినప్పుడు నన్ను పిలుస్తారే అన్నీ. కిట్టుబావులే పొద్దుట పాలకు పోతుంటే ఏడవచ్చిన బావ అంటే చేను కాడ వేస్తున్నానండి. బాగుందా బావ చేను అంటే కంకులు కాసినాయి అంటే కోసుకుని రాకూడదు అన్నీ. నవ్వుకుంటూ అయ్యమే అంకమ్మ మేము చల్లగా ఇడుచలే మాట, నువ్వు కూడా చల్లగా వేసి నువ్వే మాట అంటది. కంకులు కాసినప్పుడు ఊరుకుంటావు కోసుకురమ్మని చెప్పుగా. అది ఫ్రెండ్స్ మనకైతే ఇవన్నీ మొలకలు వచ్చేసినాయి. ఇక్కడ కనకాంబరం, మాస్పత్రి
నువ్వు అదిగా చెప్పాల్సింది. గులాబీ మొక్కలు అన్నీ నాటితే నందుగాడు నాటిన మొక్క బాగా ఎగిరేసింది ఫ్రెండ్స్. అలాగే నేను నాటిన మొక్క ఎగిరేసింది ఫ్రెండ్స్. ఇంక మిగతా వాళ్ళు నాటేటి ఏ బతకలే.
ఆడి గురించి చూపించు నువ్వు వేసినది నువ్వు నాటినది
దాయే రాయే
చూపించుపా. ఏడొచ్చింది ఇది?
చూసుకోద్దు, ఎగురొచ్చ మూలకు అద్దా, దానికి మూలకు ఎగురొచ్చ.
ఏడా ఏడా
ఈ పువ్వు ఇడికొచ్చినా కాసింది.
అది మొగ్గతోనే వచ్చింది ఆల్రెడీ. ఆడ నైజుడు ఎన్ని ఇగుర్లు వస్తుందో
ఏది ఏది ఇది కనపలే కనపలే కనపలే.
దగ్గర చూపించా.
చేసు పెట్టు.
ఇగో దీన్ని చూడు, అంకనవాడి నాటినాడు అది, అది కూడా మొలకలు వస్తున్నాయి. ఏంది అది పువ్వు ఇచ్చుకోలే. అది ఫ్రెండ్స్ మనకి దీనికి వచ్చేసి తర్వాత పందిరి ఏర్పాటు చేయాలి.
ఏ వాడైతే ఏమంటున్నాడు తెలుసా, నీ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేయాలా లైక్ చేయాలా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలా లైక్ చేయను అంటున్నాడే.
అసలు నీ ఛానల్ పేరేనే తెలియదు మాకు. ఏముండరు దాంట్లో?
హీరోల ఫోటోలు పెట్టినాడట.
రే సంచులు ఏముండే? సంచులు ఏముండే? బొంతలు అక్కడ జరుగుతుంది తిరునాలా?
సో అదే అనమాట. సర్లే ఇంకా నేను చేసిన పని చూపించరా సుబ్బు.
పెట్టు తిప్పే చెప్తా, మ్యాటర్ చెప్తా.
ఆల్రెడీ రెడీగా ఉంది. ఈడ వద్దు అట్టు పోదాం.
మళ్ళీ మిద్దె కడుతున్నాం.
అది ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక ఏం సుబ్బు మీరు ఖాళీ ప్లేస్ ఉంది కాదు ఇక్కడ ఏం వేస్తున్నారు అనుకోవచ్చు. సో ఏంటంటే మేము ఆరు సంవత్సరాలు బ్యాక్ అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే పాడి పశువులు పెట్టుకునే వాళ్ళం. సో అంటే ఇప్పుడు మళ్ళీ అవే తెచ్చుకోవాలనుకుంటున్నాం అనమాట. ఏంటంటే పాడి పశువులు అంటే నెలకు వచ్చేసి మనకి దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు ఇరవై వేల వరకు వస్తుంది. పా
మూడు మాకు మూడు బర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్.
మూడు బర్రెలు ఉన్నాయి.
మూడు బర్రెల మీద మాకు అమ్మిన వస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు మనం చిన్న మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అందుకోసం ఒకటో
ఇంకా మళ్ళీ చేలు వేసుకుంటూ పిల్లలను చూసుకుంటూ ఇంకా బర్రెలు చూసుకుంటూ సైడ్ ఇన్కమ్ యూట్యూబ్ నుంచి అయితే మనీ అయితే మనకు పెద్దగా అయితే రావట్లేదు. సో ఏంటంటే మనకి ఇంకా దేని మీదే ఆధారపడితే ఎట్టా కొట్టమైతే వేసామన్నమాట. ఇది వచ్చేసి ఘాటి, బరగొడ్లకి గాడి. నిన్న బండలు పడచాల్సింది, ఏంటంటే వర్షం పడి బండలు పరచలేకపోయినారు. ఈ బండలన్నీ అక్కడ పరిచేసి మొత్తం మట్టి అంతా వేసేయాలన్నమాట. సో వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనము యాక్చువల్గా అయితే షెడ్ వేసుకోవాల్సింది. ప్రస్తుతానికి మనం కొట్టమేసుకుందాం. వాటికి ఘాటేసి నీట్గా కట్టెలు పెట్టేసి పట్ట అయితే కప్పేద్దాం అనమాట. నిదానంగా షెడ్డు ఇవే వేసుకుందాము. అక్కడ వచ్చేసి బర్రెలు రొచ్చు,
పేడ, నువ్వు ఆ పేడల గురించి చెప్పుకుంటాను రాయ్యా స్వామి.
అక్కడ రొచ్చు పెడతాం అనమాట. ఏంటంటే నీట్గా ఉండడానికి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకా
ఆడనే పేడ కూడా ఈ నుంచి ఎత్తేసి ఆడేసే.
బా అంటే మన పేడ వేసుకోవడానికి అక్కడ దగ్గర కొంచెం దూరం పెట్టుకుంటే బాగుంటుంది. మా బరగోళ్ళు దగ్గర పెట్టుకుంటే దోమలు ఈగలు అన్నీ వస్తూ ఉంటాయి. దూరంగా పెట్టుకున్నాం వాటికి కూడా బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఒట్టి మేపు కానీ అట్లాంటివన్నీ బ్యాక్ సైడే మనం ఇంకా కొంచెం పచ్చి గింజలు గడ్డి గింజలు తెచ్చుకొని వేసుకుంటే అక్కడ కూడా వేసుకోవచ్చు అనమాట.
గడ్డి గింజలు నాటనీకే అది. నువ్వు ఈరోజు శుభ్రం చేసినావంటే దాన్ని గడ్డి గింజలు నాటేయచ్చు.
సో ఏంటంటే ఫ్రెండ్స్ ఇది మేము మళ్ళీ పాడి పశువులు పెట్టుకోవాలనుకుంటున్నాం. యాక్చువల్గా అయితే నిన్న వెళ్ళాడు సురేంద్ర, కానీ ఒక్కొక్కటి వచ్చేసి ఎనభై వేలు తొంభై వేలు అలా చెప్తున్నారంట ఐదు లీటర్లు ఇచ్చేది. కానీ మనకు అంత బడ్జెట్లో అవసరం లేదు, మనకు తగిన బడ్జెట్లో మనం తెచ్చుకుందాం.
మనకు జస్ట్ టూ లీటర్స్ కానీ త్రీ లీటర్స్ ఇచ్చేది కానీ చాలు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తక్కువలో స్టార్ట్ చేసుకుంటే తర్వాత
ఏంటంటే ఏంటంటే ఇది గడ్డికాలం కాబట్టి కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. మనకి తప్పని పరి పరిస్థితి కాబట్టి మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. సమ్మర్లో అయితే కొంచెం రేటు తక్కువ ఉంటుంది అంటున్నారు.
మీ బురద ఉంది కాళ్ళకి.
అబ్బే కడకొచ్చుకుపో కాళ్ళు, అన్న పెట్టుకో అన్న పెట్టుకో కడుకుపో పో. అస్సలు చెప్పిన మాట ఉంటుంది ఫ్రెండ్స్, బంగారు తల్లి. అసలు బేబీ కటింగ్ కొట్టేయాలి.
సరే,
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కనుక. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు సండే కదా, బట్టలు ఉతికేసిన అన్నీ ఆరే ఏం చేయలే.
సండే స్పెషల్ ఏం చేయలే?
నేను ఇప్పుడిప్పుడే కోలుకుంటే నువ్వు మళ్ళీ స్పెషల్ ఇవి అవన్నీ మళ్ళీ నా దుంప తెంచకే స్వామి.
అవు నీకేనబ్బా, ఎన్ని రోజులు నోరు చప్పగా ఏమో ఉంటాయి కదా.
నాకు వద్దులే, ఇప్పుడే ఒక వారం ఉన్నాక తింటగా.
హో అమ్మా వద్దురా ఆయన.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కనుక ఇంకా మొక్కలు ఏందో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, కొంచెం తిక్కలేసినట్టుంది, జ్వరం వచ్చేసరికి జ్వరం పిచ్చి పట్టినట్టుంది.
ఇంకా
అది ఇంకా ఏదైనా వీడియో ఉంటే కొంచెం చిన్న క్లిప్ తీసి పెడతాం, వంట చేసేది ఇది అది కానీ అంతేనా?
అంతే మరి. Bye
Okay friends, bye.
Bye చెప్పు మాసు, బాయ్ చెప్పు. మీ అమ్మ ఎవరు తీసుకుపోలే. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ బాయ్.
పా పా
సన్న కుల్లిది కాదు ఫ్రెండ్స్, పిల్లలని ఎవ్వరు రానేది. ఏ పాలు నాన్న
ఏంది వాడు తాగిండే వానికి ఉండే ఇంకా నందుగాని ఉండి చేతులు కడుక్కొని కాళ్ళు కడుక్కుందిరా. సో ఏంటంటే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఇంట్లో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని ఎక్కడో విన్నాను నేను.
మళ్ళీ నూనె బిడ్డ పెట్టుకోలేదే,
పెట్టుకుంటాం మేము దాడు గోరింటాకు చెట్టు
ఎప్పుడు తీసుకుని పెడతారు?
పెట్టుకుంటాం సాయంత్రం. ఇప్పుడు కోసుకుంటాం కొద్దిసేపు, నాకు వంట అంతా అయిపోయినాక.
నీ ముక్కురా ఏంది కొండ పెట్టుకునేట్టుండవు?
నువ్వే తెచ్చింది కదా.
మా అమ్మది ఇది,
మీ అమ్మకాడ ఇట్టటి పనులు కూడా చేస్తున్నావా?
మా అమ్మని అడిగిందే పెట్టుకొని ఇచ్చింది. ఉండాయి ఉండాయి.
ఉండాయి, మాకు అంగన్వాడీలు ఇచ్చినారు గుడ్లు. అంతేనా? వే ఏం నవ్వుతున్నావులే
గుడ్డు చురంగా
మేము.
బాగాలేదా ఫ్రెండ్స్ ముక్కరాయి? బాగుంటే కామెంట్లో చెప్పండి బాగుందా బాగాలేదని.
మాకు బడి పిల్లలు.
దుబ్బబాబాయ్ ఈరోజు ముక్కురాయి గురించి మాట్లాడినాడే, అటు ముక్కురాయలు ఇద్దామని.
వాయిమి బాధ చూడు,
నీకు ఆడ ఇంకొకటి ఉంది కదా మిత్రము, ఆనాటుదిరా దా. ఏమో ఒక చెట్టుకి ఎన్ని కాకరకాయలు కాచి అనుకుంటున్నావు, నీకేం దిక్కు తెలియదు అక్కకి.
ఆయమి బురదలేక పోవాలా,
యాడికి అసమ్మా
ఆయమి నీళ్ళు పోయాలంట,
కూర్చో, విత్తనం అది చేతిలోది పొద్దున కొనుక్కునే పీట, రాయి మీద కూర్చోలేక దా.
నేను కూర్చుంటారు అయినా.
ఆడ కూర్చోవాలంటేనే స్వామి ఎమ్మి బాధ ఏందో నాకు అర్థమే కావట్లే.
పాలు ఇవ్వాలేమో.
ఏంది మ్యా ఎమ్మి బాగా అలరైంది ఫ్రెండ్స్. నీ పేరేం పేరు? హాయ్ చెప్పు అందరికి. ఈ మధ్య అసమ్మ బాగా కలర్ వచ్చేసింది.